శ్రావణ మాసంలో రుద్రాభిషేకం గురించి సాక్షాత్తు శివుడు సనత్కుమారునికి శ్రావణ మాస మహత్యంలో ఏం చెప్తున్నాడో చూడండి. విప్రద్వారా అతిరుద్రేణ మహారుద్రేణ వా స్వయం అభిషేకం మాసమాత్రం రుద్రేణ ప్రత్యహం చరేద్ తస్య ప్రీణామ్యహం వత్స జలధార ప్రియో యతః. నా శిరస్సుమున ఎప్పుడూ జలధారలు పడుచుండేటి విధంగా శ్రావణ మాసంలో ముప్పై రోజుల పాటు రుద్రాభిషేకం చేయించినటువంటి వాడు నాకు ప్రీతిపాత్రుడవుతాడు అంటున్నాడు. కుర్యాత్ రుద్రేణ వా హోమం మమ ప్రీతికరం పరం. ఎవరైతే రుద్రహోమం చేస్తారో అటువంటి వారు నాకు చాలా ప్రీతిని కలిగిస్తారు అంటున్నారు. త్ర్యంబకేనైవ మంత్రేణ జుహుయాచ్చతికాదనం తథైవ శివగాయత్ర్యా జుహుయాచ్చ ఘృతౌదనం. ఎవరైతే శివ పంచాక్షరితో ఆవునేతితో ఈ శివ పంచాక్షరి మంత్రం చెప్ చెప్తూ హోమం చేస్తారో వాళ్ళు శివానుగ్రహానికి పాత్రులవుతారు అంటున్నారు. అంటే ఈ శ్రావణ మాసము రుద్రాభిషేకము, రుద్రహోమము, తర్వాత బ్రాహ్మణ భోజనము, అన్నదానము ఇవి చేయించాలి అని శ్రావణ మాస మహత్యంలో సాక్షాత్తు ఇవి మాటలు శివుడు చెప్తున్నటువంటి మాటలు.